ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ గురుకుల విద్యాలయ, సాంఘిక సంక్షేమ నివాస విద్యా సంస్థల సంఘం (TGSWREIS) award సన్మాన కార్యక్రమం ఈ రోజు హైదరాబాద్లో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమార్క, మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్, శాసనసభ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్, శాసనసభ సభ్యుడు శ్రీ వినోద్, మరియు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ గడ్డం వంశీకృష్ణ హాజరయ్యారు. పెద్దపల్లి ఎంపీ శ్రీ గడ్డం వంశీకృష్ణ. తెలంగాణ గురుకుల విద్యాలయాలు రాష్ట్ర యువతకు అత్యుత్తమ విద్యావకాశాలు కల్పించడమే కాకుండా, మానసిక, శారీరక, సాంస్కృతిక అభివృద్ధికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నాయి. TGSWREIS సంస్థ విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేందుకు చేస్తున్న కృషి అభినందనీయం. ఈ అవార్డు కార్యక్రమం విద్యార్థులకు కొత్త ఉత్సాహాన్ని అందించింది అని అన్నారు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ: తెలంగాణ ప్రభుత్వం విద్యను అత్యంత ప్రాధాన్యతతో తీసుకుంటోంది. గురుకుల విద్యా సంస్థల ద్వారా రాష్ట్రం యొక్క భవిష్యత్ పటిష్టంగా నిర్మితమవుతోంది. విద్యార్థులు పోటీతత్వాన్ని కలిగి, దేశవ్యాప్తంగా తమ ప్రతిభను చాటుకోవడం గర్వకారణం అని పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమార్క TGSWREIS సంస్థ విద్య మరియు క్రీడలలో చేస్తున్న ఆవిష్కరణల్ని ప్రశంసించారు. మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ: తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి పునర్నిర్మాణం అవసరం. యువతకు మెరుగైన అవకాశాలు అందించేందుకు ఈ సంస్థ అద్భుతంగా పనిచేస్తోంది అని తెలిపారు.
వెండర్స్ కూడా పిలిచి పెద్ద ఎత్తున అత్యంత.